మనమందరం ఒక్కసారి ప్రసంగి గ్రంథం చదువుకుందండి. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనం చూసుకున్నట్లయితే, మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు. చూసారా ప్రియులారా, మునుపు ఉండినది ఇప్పుడు ఉండబోతుంది. నోవు గారి కాలంలో ఉండినట్టే ఇప్పుడు ఈ కాలం కూడా అలానే ఉండబోతుంది. మరి లోతు కాలంలో ఎలా అయితే ఉందో అలానే ఉంది. విగ్రహారాధన, వ్యభిచారము, నరహత్య జరుగుతుందండి. ఆ కాలంలో కూడా అలానే జరిగింది, ఈ కాలంలో కూడా అలానే జరుగుతుంది. మరి దేవుడే ఫరోని పెట్టి అతని హృదయాన్ని కఠినపరుస్తూ ఇజ్రాయేల్ ప్రజల ఎదుట గొప్ప కార్యాలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా చూడండి, దేవుడు మరి అనేకమైన వారు దేవునికి విరుద్ధంగా లెగుస్తూ ఉన్నారు. దేవుడే కావాలని వాళ్ళ హృదయాన్ని కఠినపరుస్తున్నారు. ఎందుకు సిస్టర్ వాళ్ళ హృదయాన్ని ఎందుకు కఠినపరచాలి అంటారా? అవునండి, ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తిమంతుడో, నడిపించే దేవుడు ఎంత గొప్పవాడో ఇజ్రాయేల్ ప్రజలకు తెలియాలి అంటే ఫరోని పెట్టి అతని ఎదుట ఇజ్రాయేల్ ప్రజలకి గొప్ప కార్యాలు చేసుకుంటూ వచ్చారు. అలానే ఇప్పుడు కూడా నిత్య జీవనికి నడిపించే దేవుడు ఎంత గొప్పవాడో తెలియాలి అంటే మనకు శోధనలు, వేదనలు, బాధలు వచ్చినా కూడా ఇదిగో వాళ్ళు మనల్ని ఎంత బాధ పెడుతున్నారో మనం అంత ప్రబిల్లుతామండి. సువార్త ఇంకా ఇంకా విస్తారం అవుతూ ఉంటుంది ప్రియులారా. మరి ఇంత జరుగుతున్నా కూడా, లేఖనం చదువుతున్నా కూడా మీరు ఎందుకని గ్రహించలేదు? మునుపు జరిగినదే ఇప్పుడు జరుగుతుంది, మునుపు జరిగినది ఇప్పుడు జరుగుతుంది. కానీ దేవుని రాకడ సిద్ధపడాలి కదా. లేఖనాల్లో దేవుడు ఏమైతే వస్తాయి నా రాకడకు సూచన అన్నట్టుగా సూచనలు జరుగుతున్నాయిగా. అయినా సరే నీ హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉన్నావా? ఇదిగో మరి అంజూరపు చెట్టు చిగురించిన కాలమున ఇదిగో నేను మరి ద్వారము దగ్గరే ఉన్నాను. అవునండి, అంజూర కాలము, అంజూరపు చెట్టు మరి చిగురించడం మొదలుపెట్టింది. మరి దేవుని రాకడ చాలా ఆసన్నంగా ఉంది. దేవుడు చాలా దగ్గరలో ఉన్నారన్న సంగతి మర్చిపోతున్నారేమో. అయితే ఇలా ఇంత జరుగుతున్నా కూడా ఇంకా నీ ఇష్టానుసారంగా నిన్ను బ్రతుకుతాను అనుకుంటున్నావా? చూడండి, ప్రకటన గ్రంథంలో దేవుడు ఒక చక్కని మాట రాయించారు. చూడండి, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 11 చూసినట్లయితే, కాలము సమీపమై ఉన్నది, అన్యాయం చేయవాడిని ఇంకా అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రమైన వాడిని ఇంకా అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుని ఇంకా నీతిమంతుడిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుని ఇంకా పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. అవునండి, దేవుడు లేఖనాల ద్వారా ఎన్నో అద్భుతమైన విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఆఖరి దినాలు ఇలా జరుగుద్ది అని రాయబడినా కూడా ఇంకా నువ్వు సిద్ధపరచకుండా లోకానుసారంగా బ్రతుకుతున్నావేమో. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నారు. మునుపు జరిగినది ఇప్పుడు జరుగుతుంది. ఆయన రాకడకు సూచనలు జరుగుతున్నాయి. అయినా నీ హృదయానుసారంగా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావేమో. ప్రియబిడ్డ, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నారు. మరి దేవుని రాకడకు సిద్ధపడి ఉండు. ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ ఉండండి. ప్రతిరోజు నీలో ఉన్న లోపాలను సరి చేసుకుంటూ ఉండండి. దేవుని రాకడ సిద్ధపడి ఉండండి. దేవుడు త్వరలో రాబోతున్నారు. మరి ఆయన వచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉండగలుగుతున్నామా? ఈరోజు నిర్ణయం తీసుకోండి. దేవుడు రాకడ సిద్ధంగా ఉంది. Be prepared. Praise the Lord.